హలో అండి, welcome to Tamil Durga short six two five six. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇవాళ అయితే కనుక ఒక యూస్ఫుల్ వీడియో మీకోసం. మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు కాబట్టి బాబు కోసం అయితే కనుక నేను ఈ ప్రాసెస్ చేస్తున్నాను. ఇది వీడియో చివరి వరకు చూసేయండి. వీడియో చూసే ముందు మా ఛానల్ని subscribe చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇంకైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రాగులు అయితే కనుక నేను ఒక రెండు కప్పులు అయితే రాగులు తీసుకున్నానండి. ఆ రెండు కప్పులు రాగుల్ని ఫుల్గా ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఈ ప్రాసెస్ మొన్న నుంచి చేయాలనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. కుదరట్లేదు అని కాదు, మర్చిపోతున్నాను. అది ఫుల్గా నానబెట్టిన తర్వాత ఇదిగోండి, ఇలా మనం ఒక ఆరు నుంచి పది సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన వాటిని మళ్ళీ ఆ వాటర్లో ఇలా చేయి పెట్టి దేవుతాం కదండి, అప్పుడు కూడా పొట్టు పొట్టులా వస్తుంది అనమాట. అది పోయేంత వరకు, తెల్ల తెల్లగా ఉన్న పొట్టు అంతా పోయేంత వరకు శుభ్రంగా అయితే కడుక్కోవాలన్నమాట. నేనైతే అక్కడ అదే పది పది సార్లు పైనే కడిగి ఉంటాను. నేనైతే అలా కడగాలి, నీళ్ళు బాగా తెల్లగా వచ్చేంత వరకు కడుక్కోవాలన్నమాట. ఇలా కడుగుతూ ఉన్న ప్రాసెస్లో అయితే ఇంకా లాంగ్గా చెప్తూ ఉంటే మీకు బోర్ కొడుతుంది కాబట్టి నేను ఈ వీడియోలో అయితే ఒక విషయం కోసం మాట్లాడాలి అనుకుంటున్నాను. అదేంటంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం అనుకునేవన్నీ జరగాలని చెప్పి, అలానే నేనేమైతే అనుకుంటున్నానో అది కూడా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను ఆ దేవుడిని. ఇంక ఇలా అయితే రాగులు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ రాగులు వేసే ముందు కూడా ఒకసారి మంచినీళ్ళతో కడిగేసుకొని నేనైతే రాగులు దాంట్లో వేస్తున్నానండి. అవి ఫుల్గా వేసేసి శుభ్రంగా క్లాత్ దగ్గరికి అయితే మూట కట్టేసి ఉంచుకోవాలి నీళ్ళు దిగేంత వరకు. అదిగోండి అక్కడైతే నేను చేస్తున్నాను చూడండి, అలానే చేయాలి. ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి హిట్ ఆఫ్ అట్ట అనేది నేను మళ్ళీ మీకు మొలకలు వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను. ఇంకా అది శుభ్రంగా ఊడ్చేసి క్లాత్లో వేసేసి దగ్గరికి అయితే మూట కడతానండి. మూట కట్టిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో పెట్టి దానిపైన ఒక కొంచెం బరువు అయితే పెట్టాలన్నమాట. ఆఫ్టర్ టూ డేస్ తర్వాత ఇది ఎలా ఉందో నేను మళ్ళీ మీకు సక్సెస్ అయ్యిందా లేదా అనేది అయితే కనుక మళ్ళీ మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. అది చేతికి అంటుకుపోతున్నాయి కదా, దాన్ని మళ్ళీ వాటర్ వేసి కడిగాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఎలా మూట కట్టాం కదా, ఆ మూటను తీసి ఒక ప్లేట్లో పెట్టి దానిపైన ఒక బరువు అయితే పెట్టుకోవాలి. నేనైతే రాడు పెట్టాను, సంతకాయల రాడు. టూ డేస్ తర్వాత మళ్ళీ మీకు మొలకలు వచ్చినాయా లేదని చూపిస్తాను. ఇంకా మీరైతే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని subscribe చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తా. ఇలా నీళ్ళు దిగిపోయేంత వరకు పెట్టి బరువు అయితే పెట్టాను. Thank you.